నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వస్త్ర డిజైనర్ స్టూడియో మణికొండలో ఉన్నానండి రాజశేఖర్తో. అంతే కదా, జయకి విరామం ఇచ్చాం, రాజశేఖర్ని ముందుకు తీసుకొచ్చాం.
హ్మ్. నన్ను ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు మీరు ఇప్పటి నుంచి ఇంకా బాగా.
<laughs> సో ఏంటంటే రాజశేఖర్ బోనాలు, శ్రావణమాసం.
శ్రావణమాసం.
సో ఇలాంటప్పుడు ఏంటంటే చిన్న బడ్జెట్లోనే కోరుకుంటాం. పెద్ద బడ్జెట్ అనేటప్పటికి ఏంటంటే ఎవరికి ఇష్టమైతే వాళ్ళు తీసుకుంటారు, తర్వాత సంగతి. కానీ సాధారణంగా మనం మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుంటే ఒక బడ్జెట్లోనే కొంచెం పట్టు చీరలాగా ఆశపడతాం.
యాహ్!
సో అటువంటి శారీస్ అని మనం అనుకున్నాం. ఇప్పుడు మీరు చూపించేవి చూస్తే ఏదో గద్వాల పట్టు చీరలా కనబడుతున్నాయి,
ఇవి వచ్చేసి గద్వాల్ పట్టు చీరలు కానీ సెమీ గద్వాల్. హ్మ్.
సెమీ గద్వాల్.
దీన్ని మనం ఏ విధంగా అయినా మనం చేసుకోవచ్చు డిజైన్. మీరు మా దగ్గరకు వస్తే నేను ప్లానింగ్ ఇచ్చేస్తాను.
అచ్చా, ఒకవేళ శారీ లాగా కట్టుకోవాలంటే కట్టుకోవచ్చు, లేదంటే లెహెంగాలాగా కూడా.
పక్కా. కట్టుకోవచ్చు. లెహంగా లాగా వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు అంటే బోనాలు కదా హైదరాబాద్లో, ఇంకా ఆషాఢ మాసం మొదలైపోతుంది కదా, చాలామంది ఈ చీరలు ఆర్డర్ పెట్టుకుని ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళ దగ్గర పది రెడీ అవుతున్నాయి, లెహెంగాలాగా డిజైన్ చేసుకుంటున్నారట. సో మీరు అలా కూడా ప్లాన్ ఉంటే మీరు డైరెక్ట్ స్టోర్ వారు అడిగారు, రాజశేఖర్ ఉంటారు, రాజశేఖర్తో మాట్లాడినా మీకు చక్కగా డిజైన్ అంతా కూడా చెప్తాడు ఆ అబ్బాయి. మీరు ప్లానింగ్ చేసుకుని మీ పండగను అంటే బోనాల పండగని చక్కగా ఎంజాయ్ చేయండి. ఆ లెహ
Five to five thousand five hundred and six థౌసండ్లో లెహంగా and dupatta set వచ్చేస్తుంది.
హాయిగా అయిపోతుంది, సెట్ వచ్చేస్తుంది
ఇప్పుడు మనం మామూలు బయట eight thousand nine thousand lehenga పెట్టి చేయలేము.
కదా.
హ్మ్.
ప్లస్ ట్రెడిషనల్ లుక్ ఉంటుంది, ప్రతి పండక్కి వాడేయచ్చు కదా.
ట్రెడిషనల్ లుక్ వస్తుంది, వాడేయచ్చు. హ్మ్.
<laughs> రీల్స్, ఇన్స్టా రీల్స్ చేసే వాళ్ళకు కూడా చాలా హ్యాపీ, మంచిగా ఉంటుందండి.
చాలా హ్యాపీ.
సో అలాగే బొటిక్స్ వారు ఎవరైనా కూడా కొంచెం ఎక్కువ కుట్టించుకుని తెప్పించుకోవాలి, ఒక మంచి డీలింగ్ మాకు కావాలని అనుకున్నా కూడా మీరు రాజశేఖర్ హెల్ప్ తీసుకోవచ్చండి. అంటే దూరంగా ఉన్నవారు, ఇప్పుడు అబ్రాడ్లో అక్కడక్కడ ఉన్నవారు పిల్లలకి థీమ్లా కుట్టించాలనుకుంటారు, లేకపోతే సేల్ చేయాలనుకుంటారు.
సేల్ చేయాల్సుకో
ఇటువంటి ఆలోచనలు ఉన్నవారు మీరు ఇలాంటి శారీస్ కానీ ఏ దేనితోటైనా సరే మీరు చేయించుకోవాలి, వర్క్ చేయించుకుని మీరు మీ బొటిక్లో రన్ చేయాలి, సేల్ చేయాలనుకుంటే మీరు రాజశేఖర్ హెల్ప్ తీసుకోవచ్చు అండి. మంచి మాస్టర్స్ ఉన్నారు. సో వాళ్ళ సర్వీస్ని మీరు యూస్ చేసుకోండి. మీరు ఎక్కడున్నా కూడా బాధ్యతాయుతంగా చక్కగా వాళ్ళు కొరియర్ చేసేస్తారు, వాళ్ళు మీ ఇంటికి మీకు చేరిపోతాయి. ఇక మరి ఈరోజు అన్నీ కూడా మనం సెమీ గద్వాల్ శారీస్ని చూడబోతున్నాం.
సెమీ గద్వాల్ వస్త్ర డిజైన్స్ ఒకటే, all all service in one roof.
అంతే, నిజంగా కూడా నేను మూడేళ్ల నుంచి చూస్తున్నానండి.
<laughs>
చిన్నగా అట్లా ఫస్ట్ వచ్చినప్పుడు మాకు ఏసీ లేదు, ఫ్యాను, చెమటలు కారిపోయి అసలు నేను చేయలేనమ్మా వెళ్ళిపోతానన్నారు.
Fan
పాపం రెండోసారికే నా కోసం అని నిజంగా వాళ్ళు ఏసీ పెట్టారు, అంత అవసరం లేకపోయిన తర్వాత స్టోర్ నెమ్మదిగా పెద్ద చేసి అలా నెమ్మది నెమ్మదిగా ఉంటాయి ప్రతి బిజినెస్లో. కానీ అదే క్వాలిటీ అలాగే అదే స్టాండర్డ్ రేట్లతోటి అలాగే వెళ్తున్నారు. ఇక్కడ మణికొండలో చాలామంది అండి, ఆర్టిస్టులతో సైతంగా చాలామంది వచ్చి వీళ్ళ దగ్గర బ్లౌజులు స్టిచ్ చేయించుకుంటూ ఉంటారు. ఇంకా ఎక్కడెక్కడి నుంచో వస్తారు సిటీలో కూడా. సో మీకు అవసరమైన వారు వారి సర్వీస్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
service.
ఇక రాజశేఖర్, మనం వీటి మీద మీరు ఆషాఢం డిస్కౌంట్ ఏమి ఇస్తారు?
ఇది వచ్చి three thousand eight hundred price, మనం ఇచ్చేసి three thousand.
Three థౌజండ్కి ఇస్తారు.
Three thousand
okay, మీకు కావాలనుకునేవారు ప్లాన్ చేసుకోవచ్చు అండి.
plan చేసుకోవచ్చు.
కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్.
మనం పళ్ళు బ్లౌజు కావాలి కదా, ఇటు తిప్పుదాం, రెండు ఉన్నట్టున్నాయి.
సారీ,
ఫస్ట్ ఫస్టే మంచి కలర్.
కలర్. అరే
ఇది మనకి త్రీ థౌజండ్కి వస్తుందండి. మీరు కావాలనుకునేవారు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ శారీ మొత్తం ఇలా.
సరే, ఇప్పుడు బోనాలకి వరలక్ష్మి వ్రతాలకి కరెక్ట్గా యాప్ట్ అవుతుంది.
అండ్ దీని బోనాలకి, వరలక్ష్మి వ్రతాలకి
సో దీనికి ఆల్రెడీ బుట్టి ఉంది కాబట్టి ఇంకా వర్క్ బాగోదు, ఇలా వెళ్ళిపోవచ్చు.
వర్క్ అవసరం లేదు. ఇంకా హ్యాపీగా పెట్టేసుకుని ఏదైనా చిన్న dupatta, cut work dupattas pair up చేసుకోవచ్చు. ఎంగేజ్లో ఉన్న వాళ్ళు లెహంగా వర్క్ ప్లాన్ చేసుకుంటే చిన్న చిన్న కట్ వర్క్ దుపట్టాస్ వస్తాయి, బయట దొరుకుతుంటాయి.
అవును
ఈ ఆరెంజ్ లేకపోతే డై చేపించి ఇచ్చేస్తాను ఈ కాంబినేషన్.
అంతే, చక్కగా అంతే.
హ్యాపీగా వాళ్ళు ఎంగేజ్ వాళ్ళు కూడా బాగా ఉంటుంది. ఈ కలర్ బాగా ఇప్పుడు ట్రెండ్లో ఉంది కదా బాగా
పూజలు ఎప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్కి అంటే మనకున్న పండగల సీజన్కి కరెక్ట్గా సరిపోతుంది.
పండగల సీజన్ కరెక్ట్గా సరిపోద్ది.
మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. next sari, next వచ్చి బ్లూ.
And next colour
బ్లూకి మంచి రెడ్ వచ్చింది, బాగుంది.
red.
రెడ్ కలర్ మనకి ఇలా అన్నీ కూడా బుట్టీతోటే బ్లౌజులు వస్తాయండి.
Yeah blue కిందాక ఆరెంజ్ ఇచ్చాడు, ఇప్పుడు బ్లూకి రెడ్ కలర్.
సో ఏదైనా అది కొంచెం మళ్ళీ అది అటు ఇటు ఇటు అటు ఇచ్చారు.
అటు ఇటు అటు
<laughs> నెక్స్ట్ ఇది కూడా బాగుందండి, మంచి గ్రీన్కి పింక్ వచ్చింది.
పింక్
సో బార్డర్ వచ్చి కంచి బార్డరు, బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, చిన్న బుట్టితోటి బ్లౌజ్ ఇలా వస్తుంది.
కంచి బోర్డర్
చిన్న చిన్న పట్టు చీరలు హాయిగా పూజలకే వాడతారు.
పట్టు బడ్జెట్ ఫ్రెండ్లీ, పూజలకు వాడుకోవచ్చు హ్యాపీగా. ఎలా అయినా ఇంకా ఎంగేజ్ ఉన్న వాళ్ళు లెహెంగాస్.
లెహెంగాలు బాగా అండి. వీళ్ళ దగ్గర ప్రస్తుతానికి ఇవే శారీస్ తీసుకుని లెహెంగాలు ప్లాన్ చేసుకుంటున్నారట. సో మీకు ఎవరికైనా ఐడియా ఉంటే మీరు ఆ సర్వీస్ని యూజ్ చేసుకోవచ్చు.
సరే
ఇది కూడా బాగుంది, మంచి చిలక పచ్చకి రాయల్ బ్లూ ఇచ్చారు.
చిలక పచ్చకి royal blue
ఇప్పుడు ఇవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చే ధర three thousand.
three thousand.
Three థౌజండ్లో ఈ శారీస్ వస్తాయండి. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
And బ్లాక్కి పింక్,
ఇది కూడా బాగుంది. బ్లాక్ అక్కడక్కడ బుట్టి ఇచ్చగా గోల్డ్ బుట్టి ఇచ్చారు.
అక్కడక్కడ బూటీ ఇచ్చి
రిచ్ పళ్ళు వచ్చింది, మళ్ళీ మనకి కంచి బార్డర్ వచ్చింది, ప్లస్ మళ్ళీ ఇలా బ్లౌజ్ వస్తుంది.
కంచి బార్డర్ వచ్చింది, బూటీస్ బ్లౌజ్ వస్తుంది ఇలా మనకి.
మీరు హాయిగా దేనికైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు అబ్బాయి చెప్పినట్టు లెహెంగాలకు వెళ్ళొచ్చు, కట్టుకోవచ్చు.
కట్ నార్మల్ ఇప్పుడు వర్క్ కూడా అవసరం లేదు బ్లౌజ్ శారీకి, బుటీస్ వచ్చినాయి కాబట్టి హ్యాపీగా కట్టేసుకోవచ్చు.
అవును,
అది
ఇది కూడా ఒక పని చేయొచ్చు, ఒకటి రెండు సార్లు ఈ పూజలకు వాటికి కట్టి ఆ తర్వాత మీరు చిన్నవారైతే లెహెంగాలు, లేదంటే మీ పిల్లలకి లెహెంగాలు, <laughs> టూ ఇన్ వన్ అనమాట, ఎలా అయినా సరిపోతుంది.
పిల్లలకి లెహెంగాలు సరిపోద్ది.
ఇది కూడా మంచి కలర్ అండి.
అండ్ ఇది కూడా పెట్టుబడికి కూడా పెట్టవచ్చు. పెట్టుబడికి పెట్టినా వాళ్ళేం చిన్న చీర అని కూడా ఎవరు, కానీ లుక్ వైజ్ కూడా చాలా బాగుంది పెట్టుబడులకు కూడా.
అవును అవును అవును, గిఫ్టింగ్ పర్పస్గా వెళ్ళాలనుకున్నా కూడా తీసుకోవచ్చు.
ఈ సీజన్ గిఫ్టింగ్ పర్పస్ కూడా తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఏంటంటే మనం బార్డర్ చేంజ్ అవుతుందండి. ఇప్పుడు ఈ చీరలు మీకు వచ్చే ధర after discount three thousand.
Three thousand
Blouse కూడా ఇక్కడే స్టిచ్ చేయించుకుంటానన్నా కూడా ఆ సౌకర్యం కూడా ఉంది కాబట్టి మీరు ఆ ఫెసిలిటీని కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. నెక్స్ట్ మంచి ఎల్లోకి గ్రీన్ ట్రెడిషనల్ కలర్ కదా, <laughs> చక్కగా పళ్ళులో ఇలా రిచ్గా పళ్ళు వచ్చింది, బ్లౌజ్ ఇలా వస్తుందండి చిన్న బుట్టితోటి.
ఎల్లోకి గ్రీన్ రెడ్ రిచ్గా వచ్చింది, బ్లౌజ్ వచ్చింది
ఏ బార్డర్ ఏది వచ్చినా ఇంకా three thousand.
three thousand.
ఈ బార్డర్ ఎంత బాగా వచ్చిందంటే మనకి పెద్ద బార్డర్ వద్దు, రెండు వైపులా సమంగా కావాలి, టెంపుల్ బార్డర్ అంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
సమంగా కావాలని చిన్న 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 బూటీస్ ఇచ్చాడు రెడ్ కాంబినేషన్లో.
ఇది కూడా బాగుంది.
పళ్ళు కూడా సేమ్ ఇలా, బ్లౌజ్ కూడా సేమ్ బూటీస్తో వచ్చేస్తుంది బ్లూ కలర్.
అవును, ఇది బుట్టితోటి వచ్చింది కాబట్టి వర్క్ ఏం అవసరం లేదు.
వర్క్ ఏం అవసరం లేదు. బోర్డర్ అయితే ఏది ఉందో బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్,
ఇవి మీకు సేమ్ అదే వస్తుంది. ఇది మళ్ళీ డిజైన్ మారింది.
డిజైన్ మారింది.
అసలు ప్యూర్ గద్వాల్లో ఇచ్చిన డిజైన్లు ఇచ్చేసరిగా ఇంకేం చేయాలి. మనకి ప్యూర్ గద్వాల్లో వచ్చిన డిజైన్స్ ఏనండి. మంచి క్రీమ్ కలర్కి మంచి రాణి పింక్.
రాణి పింక్ ఇచ్చాడు. అండ్ బోర్డర్ కూడా పెద్దగా నీట్గా ఇచ్చాడు.
అవును, రిచ్ లుక్లో ఫంక్షన్కి వాటికి కూడా కట్టుకోవడానికి బాగుంటుంది.
రిచ్ లుక్
ఇది కూడా చిన్న బుట్టీతోటి బ్లౌజ్.
బూటీ వచ్చి
ఇవి త్రీ థౌజండే. ఇంకా ఏ చీరైనా త్రీ థౌజండే.
త్రీ థౌజండ్.
నెక్స్ట్ శారీ ఇది లైట్ కలర్లా వచ్చింది. నిజం చెప్పాలంటే మా చిన్నతనంలో దీన్ని పేడ కలర్ అనేవారు. ఆ మాట అనకూడదు కాదు, నిజంగా కూడా పేడ కలర్ ఇది.
ఓకే,
అలా ఉండేవండి పట్టు చీరలు పేడ కలర్లో వచ్చేవి అప్పట్లో. బాగా పేడ కలర్ అంటూ ఉండేవాళ్ళం. ఆ కలర్కి మంచి డార్క్ బ్లూ వచ్చింది.
బ్లూ వచ్చింది.
చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, వీడియో కాల్లో చూపిస్తారు, చూసుకోవచ్చు.
ఆన్లైన్లో ఆర్డర్ తీసుకోవచ్చు.
ఇక మీ ఓపిక వాళ్ళ ఓపిక అంతే. ఇది నెక్స్ట్.
మీకు ఎనీ టైం కాల్ చేసినా నేను దగ్గరుండి మొత్తం వివరంగా మొత్తం చూపిస్తాను మీకు.
అవును, చక్కగా గ్రీన్ బార్డరు, రెండు వైపులా కూడా ఈక్వల్గా బార్డర్ వచ్చింది.
బార్డర్ వచ్చింది, పింక్ కలర్ శారీ మొత్తం ట్రెడిషనల్
ట్రెడిషనల్గా ఉంది. ఇదే మనం ప్యూర్కి వెళ్ళిపోతానంటే ఇక పదమూడు వేల పైనుంచి, అంటే హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్కి వెళ్ళిపోతే పదిహేను వేలు పైనుంచే ఉంటుంది.
హ్యాండ్లూమ్.
సో అంత అవసరం లేదు, సరదాగా ఒకటి రెండు సార్లు కట్టుకుంటామనే ప్లాన్ ఉన్నవారు మీరు ఆ చీరలకు వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్ళి ఇది కూడా బాగుంది కదా.
నెక్స్ట్ ఇందులో కూడా నేను లాస్ట్ టైం ప్యూర్ తెచ్చాను, eighteen thousand sari,
అదే నేను కరెక్ట్గా అనబోతున్నా, ఎయిటీన్ థౌజండ్లో సేమ్ అండి.
same sari
ఇంకేమైనా అలా సెమీలు తయారు చేసేస్తే పాపం ప్యూర్ అంటే ఎవరు ప్యూర్ కొనేవాళ్ళు ప్యూర్ కొంటున్నారులేండి.
ప్యూర్గా ఉంటారు.
సేమ్
బడ్జెట్లో ఉన్న వాళ్ళు ఇంకా ఇంకా కొంచెం తక్కువ రేంజ్లో ఉన్న వాళ్ళు కంపల్సరీ ఇంక ఇటు సరదా
అంటే ఆ చీర సరదా. ఇప్పుడు నిజంగా సెమీ రావడం వల్ల ఒక్కోసారి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ హ్యాండ్లూమ్లు పదివేలు పదిహేను వేలు కట్టలేని వాళ్ళం, అరే మనం ఆ చీర కట్టలేకపోయినా బాధపడకుండా సెమీలు కూడా చక్కగా వస్తున్నాయి.
సెమీలో కూడా
పైగా క్వాలిటీ కూడా బాగుంటుంది.
బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు
ఇదివరకైతే నీట్గా ఇచ్చారు. ఇదివరకైతే సెమీలు అంత బాగుండేవి, కట్టలేకపోయేవాళ్ళం. ఇప్పుడు అలా లేదు, ప్రతిదీ కూడా సెమీ మంచిగానే వస్తున్నాయి.
సెమీ. అండ్ ఈ కలర్ కూడా చూడండి, ప్యూర్లో
ఇది అంతే, మనం అచ్చం ప్యూర్లో నేను కూడా చూసాను, మొత్తం మీనాకారి వీవింగ్ తోటి బార్డర్లో కూడా ఇందులో కూడా మళ్ళీ మీనాకారి ఇచ్చారు చూడండి, చాలా బాగుంది.
మీనాకారి వచ్చింది,
పళ్ళు రిచ్గా వచ్చింది,
రిచ్గా వచ్చింది. బ్లౌజ్
బ్లౌజ్ కలర్కి మంచిగా సెట్ అయింది.
సెట్ అవుతుంది.
ఇలా వస్తుందండి, కూల్గా ఉంది చీర, రిచ్ లుక్ తోటి కంచి బోర్డరు.
ఎంతమందిలో ఉన్నా కనపడతాం,
కరెక్ట్గా నిజం కొట్టొచ్చినట్టు కనబడుతుంది.
ఎంతమందిలో ఉన్న కొట్టొచ్చినట్టు కనపడతాం.
ఇమిటేషన్ జ్యువెలరీ, ఇమిటేషన్ చీరలు ఇవన్నీ కూడా ఒక రకంగా అరే మనం పెట్టుకోలేకపోయాం నగలు, అరే మనం పెట్టుకో కట్టుకోలేకపోయాం చీర అనుకునే వారికి చక్కటి మార్గం అండి ఇది. ఇందులో మనం అంటే మన బడ్జెట్లో వస్తుంది. చక్కగా హారం లాంటిది కొనుక్కుని గుడికి వెళ్ళినప్పుడు అట్లా వెళ్ళొచ్చు.
ఇది కూడా బాగుంది. ఇది అసలు ప్యూర్లో డిజైన్లు దించేశారు.
ప్యూర్లో డిజైన్స్ మొత్తం. బోర్డర్ కూడా పెద్దగా వచ్చేసి
అవును, చాలా బాగుంది. ఇది కూడా పిల్లలు పట్టుపరుకునిలాగా ప్లాన్ చేయొచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు హ్యాపీ.
మనం లంగా ఓణీలా కాకుండా చిన్నపిల్లలు ఇద్దరు ఉంటే వాళ్ళిద్దరికి పట్టుపరుకునిలాగా కుట్టించేయచ్చు.
సరిపోద్ది చిన్న
ఇక్కడ వీళ్ళే డిజైన్ చేస్తారండి. మా మొన్న మా మనవరాలకి బుల్లి బుల్లి పట్టుపరుకునీళ్ళు వీళ్ళ దగ్గరే కుట్టించాను. సో కావాలనుకుంటే మీరు ఇక్కడే డిజైన్ చేసుకుని మీ పిల్లలు పంపించవచ్చు. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లో కొన్నాం అనుకోండి, వాళ్ళు ఆడతారు పాడతారు, మళ్ళీ రెండు మూడు సార్లు కట్టి వదిలేస్తారు, పిల్లలు ఎదుగుతూ ఉంటారు, వేస్ట్ అయిపోతూ ఉంటుంది.
వదిలేస్తాను.
అలాంటప్పుడు ఇవి కూడా ప్లాన్ చేసుకోవచ్చు మీరు. ఇది కూడా బాగుంది, చిన్న బుట్టితోటి చాలా బాగా వచ్చింది.
చిన్న బొటీస్ వచ్చి
మంచి బ్లూ కలర్, బ్లూకి మంచి పింక్ అండి. ఇవి అంత ముందు అయితే కొంచెం అటో ఇటో సెమీ అని తెలుస్తుంది, కానీ ఇవి తెలియట్లేదు అసలు కదా, అస్సలు తెలియట్లా.
సెమీ తెలుసు తెలియట్లేదు. ఇక్కడ నుంచి two thousand four hundred range ఇది.
అచ్చా, మళ్ళీ మనకి ధర మారుతుంది.
మళ్ళీ ధర మారిపోతుంది.
మరి వీడియోని మీరు స్కిప్ చేయకండి. బ్లాక్ వచ్చింది కదా, మంచి స్లేట్ కలర్ అండి, పూర్తి బ్లాక్ కూడా కాదు, గ్రీన్ కలర్. ఇప్పుడు ఇవి ఎంతవరకు ఉండొచ్చమ్మా? ఇది blouse టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి వస్తాయి.
ఇది వచ్చేసి మనకి two thousand four hundred పడుతుంది. Four hundred
ఈ బార్డర్ అయితే ఈ బుటీతో ఉన్నవి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి వస్తాయండి.
four hundred
నెక్స్ట్ మంచి ఆరెంజ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, దానికి మంచి గ్రీన్ బాగుంది.
orange
ఈ శారీ కూడా బాగుంది. ఇవి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి after discount అబ్బాయి చెప్పేది.
four hundred discount.
ఇది ట్రెడిషనల్ రెడ్, రెడ్కి మంచి కాన్వెంట్ బ్లూ ఇచ్చారు, Kanchi border.
Yeah
హాయిగా లెహెంగానా లేకపోతే పిల్లలు పట్టుపరుకునీలా, ఇప్పుడు భరతనాట్యం అది నేర్చే పిల్లలకు కూడా కావాలి, అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అండి.
పిల్లల పట్టు చీర కావాలా?
ముఖ్యంగా ఏంటంటే అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి ఏదైనా థీమ్గా, పిల్లలకి క్లాసెస్లో థీమ్గా అనుకుంటారు కదా, అలా అనుకున్న వారు మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది.
ఇది కూడా రెడ్కి గ్రీన్ వచ్చింది.
ప్లస్ ఇంకోటి ఏంటంటే శారీ అంతా గోల్డ్ లైన్స్లా వచ్చింది, బార్డర్ ఏమో ట్రెడిషనల్ బార్డర్, బ్లౌజ్ ఇలా వస్తుంది.
శారీ మొత్తం లైన్స్ గోల్డ్ లైన్స్ వచ్చింది. బ్లౌజ్లో
నెక్స్ట్ మంచి బ్లూ అండి, ఈ బ్లూకి మంచి రెడ్ కలర్, ఇది కూడా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్.
రెడ్ కలర్ combination,
ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా మీకు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి వస్తాయండి. రిచ్ బార్డర్ వస్తుంది, చక్కగా రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు
ఆ నిజంగా అసలు ప్యూర్లా ప్యూర్ తన తలదన్నేటట్టుగా మెరిసిపోతున్నాయి చీరలు, చాలా బాగున్నాయండి.
చాలా బాగుంది.
అంటే సరదాగా పూజలు అవి ఉన్నప్పుడు అలా కట్టుకోవచ్చు.
కట్టేసుకోవచ్చు.
ఇది కూడా బాగుంది. ఇప్పుడు బోనాలకి చాలా బాగుంటాయండి, అమ్మవారికి కట్టించడానికి అయితేనేమి, లేకపోతే శ్రావణ మాసంలో మన అమ్మవారికి కట్టి పెట్టుకోవడానికి అలా కొనుక్కుంటే ఈ చీరలు బాగుంటాయి, చాలా బాగున్నాయి.
శ్రావణ మాసానికి
టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కే మీకు ఇవి వస్తున్నాయి, రెండు వేల నాలుగు వందలు. ఇది కూడా బాగుంది, రెండు వైపులా ఈక్వల్గా బార్డరు, టెంపుల్ బార్డర్ ఇచ్చారు
ఈక్వల్ బోర్డర్ వచ్చింది, టెంపుల్ బ్లౌజ్ కూడా బూటీస్తో వచ్చేసింది.
బుటీస్ తోటి. ఇంకా వర్క్ గోల్ లేదు, ప్లెయిన్ వస్తే ఏదైనా చిన్న వర్క్ చేస్తున్నారు కొంతమంది, అచ్చం ప్యూర్ గద్వాల్లానే ఉంటుంది.
లేదు ప్యూర్ అయితే
నెక్స్ట్ రెడ్, మిర్చి రెడ్కి మంచి బ్లూ, చిన్న బార్డర్, రెండు వైపులా కూడా ఈక్వల్గా బార్డర్ వచ్చింది.
Red and red blue
ఎప్పట్లాగానే చిన్న బుటీతోటి బ్లౌజ్.
same item చిన్న blue బుటీ blouse.
మీకు శారీ అంతా ఇలా వస్తుందండి, రిచ్ లుక్లో కనబడబోతున్నాయి
One inch frills పెట్టుకొని లెహెంగా కుట్టించుకున్నా చాలు.
కదా. అట్లా అలా లెహంగాకి వెళ్ళిపోవచ్చు.
లుక్ వైజ్గా
ఇద్దరు చిన్నపిల్లలు ఉంటే పట్టు పరుకునికి వెళ్ళిపోవచ్చు.
పట్టు కొరకుని వెళ్ళిపోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది శారీ, మంచిగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి మీకు వస్తాయి.
Four hundred range,
అంతకుముందు మనం చూసినవన్నీ కూడా త్రీ థౌజండ్కి వస్తాయి.
three thousand.
ఇప్పుడు తను రాజశేఖర్ చెప్పినట్టు లెహంగా లేదంటే మీరు చక్కగా పిల్లలు ఇద్దరు పిల్లలకి పట్టు పరుకునీలుగా అలా కూడా డిజైన్ చేయొచ్చు. మీరు ఒకవేళ చీర తీసుకుని బ్లౌజ్ ఏమైనా మంచిగా డిజైన్ చేయించుకుని కుట్టించేసుకుంటాం తెప్పించుకుంటాం అనుకుంటే ఎక్కడున్న వారైనా మీరు మెజర్మెంట్స్ ఇచ్చేసేయండి, వాళ్ళు చక్కగా డిజైన్ చేసి మీకు ఇస్తారు.
మీకు శారీ మొత్తం వర్క్ కావాలన్నా మనం వర్క్ చేపిస్తాం. ఇప్పుడు నెక్స్ట్ ఒకటి నడుస్తుంది శారీ ఒకటి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో మీరు వచ్చినప్పుడు.
అవును.
నెక్స్ట్ నేను
దీనికి చక్కగా అదేదో వేసేస్తున్నారు పట్టీలు లాంటివి.
మొత్తం ఇప్పుడు ఒక ఆమె నాకు జర్మనీ నుంచి ఒక ఆమె నాకు ఆర్డర్ ఇచ్చింది శారీ మొత్తం వర్క్ కావాలని. కలర్ కాంబినేషన్ కొంచెం లేదు, కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా, ఆ కలర్ కాంబినేషన్ కొంచెం డిస్కస్లో ఉంది.
ఇలాంటి శారీకే. ఓ
అది ఓకే అయిపోతే నెక్స్ట్ మీరు వచ్చే టైంకి రెడీ చేసి చూపిస్తాను కస్టమర్స్.
అవునా, తప్పకుండా మనం చూపిద్దాం.
యా,
చాలామంది అండి అబ్రాడ్ వాళ్ళు బాగా కనెక్ట్ అవుతారు వీళ్ళకి, ఎందుకంటే ఫ్లెక్సిబుల్గా ఉంటారు వీళ్ళిద్దరు. ఏ టైం అయినా ఆన్సర్ కరెక్ట్గా ఉంటుంది. అంటే ముందుగా దూరంగా ఉన్న వారికి ఏంటంటే కరెక్ట్గా ఉన్న కరెక్ట్గా సమాధానం చెప్పేవారు కావాలి
వాళ్ళ టైమింగ్స్ కూడా డిఫరెంట్, మన టైమింగ్స్ డిఫరెంట్ ఉంటాయి, మెయిన్ అది ప్రాబ్లం.
కదా. సో అలా మీకు చక్కగా వీళ్ళు అవైలబుల్గా ఉంటారండి.
దానివల్ల
వీరి సర్వీస్ని మీరు యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్,
ఇది సేమ్ టూ ఫోర్
ఇది కూడా బాగుంది. సాఫ్ట్లోనే మనకి చినియా పట్టు చీర స్టైల్లో వచ్చింది.
చీరల స్టైల్లో వచ్చింది.
ఇది బ్లౌజ్ ఎంతవరకు ఉంటాయి?
సేమ్ ఇది two thousand four hundred price.
అంతేనా? Two thousand four హండ్రెడ్లో వస్తాయండి ఇవి కూడా.
బోనాలు అండ్ ఆషాఢం శ్రావణ మాసం సేల్ ఇంకా
అంతే. ఇప్పుడు బోనాలు అనగానే అందరూ కొనుక్కుంటారు, కాకపోతే ఎక్కువ కాస్ట్లీలో కొనలేం కదా.
అందరు కాస్ట్లీ
కొనలేని వారికి ఇది ఒక మంచి ఆప్షన్ అండి. అలా అని ఇదేం తక్కువ కాస్టమా నేను వేరే రకంగా అంటలేదు, మంచి బడ్జెట్లో అయిపోతుంది, రిచ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటాయి.
బడ్జెట్ అయిపోతుంది. రుచులకు
ఇవి మనకి చినియా పట్టు స్టైల్ తీసుకొచ్చారు, అందులో చక్కగా సాఫ్ట్ పట్టు.
చక్కగా సాఫ్ట్ పట్టు
నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. దీనికి ఇలా గ్రీన్ వస్తుంది. ప్రతి చీరకి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బాగున్నాయి ఇవి కూడా. Two thousand four hundred.
four hundred. ఇవి గద్వాల్ బుటీస్తో మామూలుగా normal same gap border స్టైల్లో వచ్చినాయి.
ఇది నార్మల్గా మళ్ళీ మనకి gap border స్టైల్లో.
మొత్తం గ్యాప్ బార్డర్ స్టైల్ ఇవన్నీ
పళ్ళులో ఏంటంటే దగ్గర దగ్గరగా బుటీస్ తోటి మొత్తం ట్రెడిషనల్ లుక్.
బుటీస్ వస్తాయి ట్రెడిషనల్. బ్లౌజ్ ఏమో ఇది
అవును, బ్లౌజ్ కూడా చెక్స్ తోటి చాలా బాగా వచ్చింది.
చెక్స్తో వచ్చేస్తుంది.
ఇదే ప్యూర్, ఇంక మళ్ళీ మనం రేట్ చెప్పక్కర్లేదు. సేమ్ డిజైన్ థర్టీన్ ఫోర్టీన్ నడుస్తుందండి. సో కావాలనుకున్న వారు చక్కగా ప్యూర్కి వెళ్ళొచ్చు, లేదంటే దీనికి వెళ్ళిపోవచ్చు.
దీనికి వెళ్ళిపోవచ్చు.
ఇది కూడా బాగుంది. బ్లూకి మంచి మెరూన్ వచ్చింది.
మెరూన్ ఇచ్చింది.
పళ్ళు బాగుంది, కూల్గా ఉంది శారీ. చూడటానికి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లా ఉంది. సో మీరు నచ్చింది ఏదైనా ఉంటే ప్లాన్ చేసుకోండి.
ప్లాన్ చేస్తాం.
టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ మాత్రమే.
యాష్కి
ఒక రకమైన డిఫరెంట్ షేడ్ ఇది.
షేడ్ ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్ కూల్గా ఉందండి శారీ. చీరంతా కూడా లోపల వైపు ఇలా సాఫ్ట్గా హాయిగా ఉంటుంది. చీరంతా ఇలా బుట్టి వస్తుంది.
బుటీస్
బ్లూకి ఎంత రిచ్గా వచ్చిందో చూడు.
రిచ్.
ఇది కూడా బాగుంది.
ఇది కూడా ఏంటంటే చాలామంది దేవుడి దగ్గర పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఫెస్టివల్ కూడా వాళ్ళ పిల్లలకు కూడా పాపులర్ టైప్. ఇందులో మేము ఏం చేస్తున్నామంటే పళ్ళు వేస్ట్ చేయట్లా, బ్లౌజు వేస్ట్ చేయట్లా. పళ్ళునేమో ఏదో ఒక డిజైన్ ఇస్తున్నాం బాడీకి, బ్లౌజ్ కావాలంటే పాప్లమ్ టైప్ కింద డిజైన్ రిమూవబుల్ వస్తుంది.
ఓ ఓకే.
ఇప్పుడు కావాలన్నప్పుడు అది ఉంచుకోవచ్చు, వద్దనుకున్నప్పుడు తీసేసుకోవచ్చు,
ఆహా, అట్లా ఏది వేస్ట్ కాకుండా బాగుంది కదండి ఐడియా.
వేస్ట్ కాకుండా.
మీరు కూడా అలా ప్లానింగ్ ఉంటే మీరు వీరిని సంప్రదించవచ్చు. Black and green అదే అంటున్నా, ఎక్కడ తగ్గట్లేదు అన్నట్టుగా అలా వచ్చింది.
Black green
మొత్తం చెక్స్, చక్కగా చెక్స్ బ్లౌజ్కి వస్తుంది ఇలా.
blouse
ఇవి కూడా మీకు two thousand four hundred.
four hundred. రెడ్కి లావెండర్ మంచిగా లైట్ లావెండర్
మిర్చి రెడ్, దానికి ఒక రకమైన లైట్ లావెండర్ అని చెప్పచ్చు. ఇలా వచ్చింది. ఇదే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అంటే కొట్టేసుకుంటాం ఈ చీర నాకు కావాలంటే నాకు కావాలని.
హ్యాపీ అస్సలకి.
చాలా బాగున్నాయండి అసలు.
జస్ట్ నేను ప్యూర్ గద్వాలు వచ్చినప్పుడు సేమ్ ఇదే కాంబినేషన్ వస్తే ఒకళ్ళు కస్టమర్ ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ తెప్పించి మళ్ళీ ఇచ్చేసాను. ఒక టూ డేస్ లేట్ అయ్యి.
ఎందుకంటే బాగుంటుంది ఈ కాంబినేషన్.
యా,
సో తర్వాత మంచి యాష్ కలర్కి నేవీ బ్లూ ప్లస్ మళ్ళీ దీనికి కూడా చూడు ఎక్కడ లోటు లేకుండా ఎడ్జ్ కాంట్రాస్ట్
యాష్కి navy blue edge edge contrast ఇచ్చాడు నీట్గా.
చాలా బాగా ఇచ్చారు. ఇది ప్లెయిన్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్.
ఇది చక్కగా ఏదైనా
ఇవేంటంటే చిన్న చిన్న లైన్స్ జెరీ లైన్స్ లాగా వస్తాయి. ఇప్పుడు దాకా మామూలుగా ఎలా వచ్చింది, ఇది చిన్న చిన్న జెరీ లైన్స్ లాగా వస్తుంది,
ఇది ఏదైనా ప్యాటర్న్ పెట్టి కుట్టించుకున్నా కూడా అందం వస్తుంది చీర, బాగుంది.
అందం వస్తుంది, బాగుంటుంది లుక్.
నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది.
ఇటుక పొడి కలర్ సంథింగ్
అంటే బడ్జెట్లో రండి, బడ్జెట్లో ప్యూర్ ఎలా అయితే ఉంటాయో సేమ్ అలా తీసుకొచ్చారు డిజైన్స్ అన్నీ కూడా.
ప్యూర్ సేమ్
ఇప్పుడున్న ఫెస్టివల్ మూడ్కి తగినట్టుగా ఉండే శారీస్.
తగినట్టు.
ఇది కూడా బాగుంది, రిచ్ లుక్లో ఉన్నట్టుగా అసలు గ్యాప్ బోర్డరు ఎంత అందంగా, peach colour, colour combination కూడా బాగా వచ్చింది.
పీచ్ కలర్ ఇచ్చాడు నీట్గా, peach colour colour combination
బ్లౌజ్ ఇలా వస్తుందండి, మంచిగా ఉంది శారీ. సాఫ్ట్ సిల్క్లో వస్తాయి అన్నీ కూడా సెమీ గద్వాలు.
semi Gadwal
తర్వాత బ్లూ, బ్లూకి మంచి
బ్లూ. ఇది గ్యాప్ బార్డర్ వచ్చింది కాబట్టి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్, అది బార్డర్ పెద్దగా వచ్చింది కాబట్టి త్రీ థౌజండ్, అంతే తేడా డిఫరెంట్ వీవింగ్ అదంతా కాబట్టి
అంతే, కొంచెం అందులో వీవింగ్ అది ఉంది కాబట్టి అట్లా. ఇది కూడా బాగుంది, ఇంట్లో ఉన్న పెద్దవారు వారికి మనకి తీసుకోవాలనుకున్నా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
పెద్దవాళ్ళుగా ప్లాన్ చేసుకోవచ్చు.
అంటే కలర్స్ ఎక్కడా కూడా తీసిపోకుండా ప్యూర్కి ఎలా ఇస్తారో అలాగే ఇచ్చారండి.
అలానే కలర్ కాంబినేషన్.
కొంచెం దూరం నుంచి చూస్తే మీరు మంచి ప్యూర్ చీర కట్టుకొచ్చేసినట్టే ఉంటుంది.
అది కంపల్సరీ. అది
పూజలకి సరిపోతాయి, నన్ను అడిగితే మంచి బడ్జెట్లో సరిపోతాయి. మనకి వస్త్ర డిజైనర్ స్టూడియోలో ఈ శారీస్ ఉన్నాయి కాబట్టి మీరు రావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయొచ్చు. లేదు అని అనుకుంటే, లేదు రాలేమంటే ఆన్లైన్లో మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఆన్లైన్ పర్చేస్.
ఇంకొకటి ఏంటంటే వాళ్ళే బ్లౌజ్ కావాలంటే స్టిచ్ చేస్తారు కాబట్టి ఆ సర్వీస్ కూడా యూస్ చేసుకోండి. అప్పుడు శారీ మీకు పీకో ఫాల్ చేసేసి బ్లౌజ్ కుట్టేసి మొత్తం అన్నీ ప్యాక్ చేసి మీ దగ్గర పంపించేస్తారు.
ప్యాక్స్
హాయిగా పూజలకు కట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, డార్క్ నేవీ బ్లూకి light ash colour
ash colour and same దీనికి రెండు కలర్ చేంజ్ అయిపోయి రిచ్ లుక్ వచ్చి ఒక్క పొడి కలర్ ఇచ్చి యాష్ కలర్.
కదా, రెండు సేమ్ కానీ ఇది కలర్ కొంచెం రిచ్ లుక్ ఇచ్చినట్టుగా ఉంది. వక్కపొడి కలర్, కరెక్ట్ కలర్ బాగా చెప్పావు. ఇది వక్కపొడి కలర్ అండి. అదే నేను జయ అయితే ఈ కలరు ఈ కలరు అని పది నిమిషాలు గుర్తు చేసుకునేవాళ్ళం. వక్కపొడి కలర్, వక్కపొడి కలర్కి యాష్
ఇది ఒక్క పొడి కలర్కి యాష్ కలర్ కాంబినేషన్ బాగుంది. మళ్ళీ అటు బ్లాక్ కాదు, చూ జనాలు దూరం చూస్తే బ్లాక్ అనే అనుకుంటారు, బ్లాక్ కూడా కాదు.
కాదు. ఫెస్టివల్కి కట్టుకోవచ్చు అండి.
కట్టుకోవచ్చు.
అంటే ఇప్పుడున్న బోనాలు వరలక్ష్మి వ్రతాలకి ఏంటంటే బడ్జెట్ రేంజ్లో చక్కగా చూడగానే బాగుండాలి అని అనిపించే వారికి మనం శారీస్ చూపించాము. త్రీ థౌజండ్ టూ ఫోర్ మాత్రమే. రెండు రకాల ప్రైజెస్ ఉన్నాయి, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
రెండు రకాల ప్రైస్.
అలాగే వస్త్ర డిజైనర్ స్టూడియోలో బ్లౌజులు కూడా స్టిచ్ చేస్తారు కాబట్టి మీరు అన్నీ రెడీ చేయించుకుని కూడా తెప్పించుకోవచ్చు. ఇప్పటికే మన సబ్స్క్రైబర్లు ఎంతోమంది ఇప్పుడు తనే చెప్తున్నారు, జర్మనీ తర్వాత యూఎస్కి ఎక్కువ వెళ్తూ ఉంటాయి, బాగా నచ్చిన చీర తీసుకుంటారు. లాస్ట్ వీడియోలో చూపించారు చిన్న చీరే, కానీ దానికి ప్యూర్ టస్సర్ బ్లౌజ్ ఇచ్చేటప్పటికి ఆ లుక్ మారిపోయింది.
ఆ లుక్ మారిపోయింది,
సో అలా మనం రెండు మూడు సార్లు కంటే ఎక్కువ కట్టాం. ఒకేసారి పదిహేను వేలు ఇరవై వేలు పెట్టి కొనుక్కోక్కర్ లేకుండా ఇలా తీసుకుని దానికి బ్లౌజ్ మంచిగా చేసుకుని మీరు అలా కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
సో వస్త్ర డిజైనర్ స్టూడియో మనకి మణికొండలో ఉంది. మీ అడ్రస్ కూడా ఒకసారి చెప్తే బాగుంటుంది.
మనది వచ్చేసి మణికొండ నార్సింగ్ వెళ్ళే రూట్లో పుప్పాలగూడలో ఉంటుంది. And opposite Alanati restaurant opposite restaurant.
Alanati restaurant opposite. అలనాటి రాధిక ఆవిడెవరు, అలనాటి మర్చిపోయాను ఆవిడ పేరు, మన ఆర్టిస్ట్ ఉన్నారు రాగిణి గారు.
అది కూడా రీసెంట్గా వచ్చింది అలనాటి రెస్టారెంట్, దానికి ఆపోజిట్ అలనాటి రెస్టారెంట్ ఎదురుగా.
అచ్చా, అలనాటి రెస్టారెంట్కి ఎదురుగుండా ఉందండి. సో అయినా లొకేషన్ పెట్టుకుంటే హాయిగా వచ్చేస్తాం. సో
గూగుల్లో కొట్టినా మీకు ఆటోమేటిక్ శ్రీ వస్త్ర డిజైనర్స్ వచ్చేస్తుంది.
అంతే. సో మీరు ఆ సర్వీస్ చక్కగా ఉపయోగించుకోండి. మెటీరియల్ కూడా ఉంటుంది కాబట్టి ఒకళ్ళు దూరంగా ఉన్నాం మాకు ఏదైనా ప్లాన్ ఉందని అనుకున్నా కూడా వీళ్ళ సర్వీస్ని మీరు ఉపయోగించుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అది మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మంచి పిల్లోడు పాపం, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాడు. అదే ఆడవాళ్ళు అయితే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అంటారు. సో మా పిల్లాడు కాబట్టి చక్కగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం చెప్పారు.
And congrats madam, two lakhs above దాటారు కదా.
టూ ల్యాక్స్ నిజంగా మనకి టూ ల్యాక్స్ కూడా అయ్యారు అని అంటే అంతా జెన్యూన్ సబ్స్క్రైబ్స్. అలాగే ఒకటే సబ్జెక్ట్ మీద రెండు లక్షల మందిని మనం అలాగా ఏమంటారంటే వాళ్ళ ప్రేమను పొందగలిగామంటే చాలా గొప్ప విషయం. మళ్ళీ మన దాంట్లో వేరే కంటెంట్ ఉండదు, టైం పాస్ ఉండవు, ఓన్లీ శారీస్ షాపింగ్ వీవర్స్ వీళ్ళే ఉంటారండి.
అదే కదా!
ఇదేదో టైం పాస్ కాదు. ఇలా వీళ్ళ నుంచి వీళ్ళు మరికొంతమందికి ఉపాధినిచ్చి ఆ తర్వాత వారి నుంచి వీవర్స్కి ఇలా ఒక సైకిల్ లాగా వెళ్ళిపోతాను. కొంతమంది అంటూ ఉంటారు ఇంకెప్పుడు పని లేదా మానేయచ్చు కదా ఇవన్నీ. నిజంగా నాకు సలహా ఇస్తుంటారు, ఉచిత సలహా కొంతమంది. కానీ మానలేమండి, ఇది ఇది మానే పని కాదు, మానలేము.
మళ్ళీ
ఎందుకంటే మీరొక్కరు కాదు, కొనలేని మీ ఏదో పది మంది కాదండి, దీని వెనకాల వందల మంది ఉన్నారు. ఎంతోమంది వీవర్స్కి లైఫ్ ఉంటుంది. అలాగే ఒక్కొక్క ఇలాంటి షాప్స్లో ఎంతోమందికి ఉపాధి కల్పిస్తున్నారు, ఎంప్లాయీ ఉంటుంది వారు, కొంతమంది వచ్చి జాబ్స్ ఉంటాయి పిల్లలకి.
షాపు. <coughs>
ఇలా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. నేను కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటాను. మాకు ఈ సపోర్ట్ ఇచ్చి ఇలా రెండు లక్షల మందికి చేరువైన అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ thank you so much అండి. మీ అభిమానం ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం, అంతే కదా.
హ్మ్.
<laughs> Thank you so much.